శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ తీరం చేరిన నావ. రచన డి.కామేశ్వరి గారు, గలం జయశ్రీ. ఇది 6వ భాగమండి. ఇక కథలోకి వెళితే, ఉదయం 9 గంటల వేళ వాణి వంటగదిలో ఉంది. రాజారావు ఇంకా నిద్రలేవలేదు. అమ్మగారు, మీకోసం ఎవరో వచ్చారు అన్నాడు పనివాడు. వాణి గుండె జల్లుమంది. కొంపదీసి కిషోర్ కాదు కదా అనుకుంది. ఎవరు అంది ఆశ్చర్యంగా. మీ తమ్ముడుగారంట అన్నాడు. వాణి మరింత ఆశ్చర్యపోయింది. సత్యం ఎందుకొచ్చాడు చెప్మా, ఏం జరిగిందో? వాణి ఆరాటంగా ముందు హాల్లోకి వచ్చింది. సత్యం, ఏమిట్రా ఇలా వచ్చావ్, ఏం జరిగింది? గాబరాగా అడిగింది హాల్లోకి వస్తూనే. ఏం లేదక్కా, మరేం కంగారు పడకు, చిన్న పని ఉంది. ఏం లేదక్కా, ఓ మంచి పేపర్ ఏజెన్సీలో అవకాశం వచ్చింది. ఇదివరకు ఏజెంట్ మానుకుంటున్నాడు. అతని స్థానంలో ఆ పేపర్ నేను తీసుకుందామనుకుంటున్నాను. దానికి ధరావతుగా ముందు 2000 కట్టాలి. ఆ డబ్బు కడితే నెలకి అన్ని ఖర్చులు పోగా 300-400 మిగులుతాయి. ఎవరి మీద ఆధారపడకుండా అమ్మ వాళ్ళని చూసుకోగలను. అమ్మ ఈ సంగతి విని ఎలాగైనా ఈ 2000 రాజారావు గారిస్తే ఇంకా ఆయన మీద మనం ఆధారపడక్కర్లేదు, ఈ ఒక్కసారి ఈ సహాయం చేయమని అడుగు, వాణి అక్కడే ఉంది, వెళ్ళు అడుగు అంటూ పంపింది. నీవే ఎలాగైనా ఆయనతో చెప్పి ఈ డబ్బు ఇప్పించాలక్కా, ఇంకా 2 రోజులే టైముంది అన్నాడు సత్యం ఆరాటంగా గబగబా. 2000 అంది వాణి. అమ్మో, ఒక్కసారి 2000 ఎలా అడగడం, ఇంకా పెళ్ళన్నా కాకుండా 2000 ఎలా అడగగలనురా అంది మొహమాట పడుతూ ఇబ్బందిగా. ఆలోచించగా సత్యం చెప్పింది నిజమే. 2000 ఇచ్చేస్తే ఇంక తనకు వాళ్ళ గురించి నిశ్చింత. కాని రాజారావు గారిని ఎలా అడగడమో, అడిగితే ఏమంటాడో, ఏ మూడ్లో ఉంటాడో, ఇవ్వకపోతే అడిగి లేదనిపించుకోవడం ఎంత చిన్నతనంగా ఉంటుంది. చివరికి అనసూయమ్మ గారిని ముందుగా అడుగుదామనుకుంది వాణి. సత్యాన్ని అనసూయమ్మ గారి దగ్గరికి తీసుకెళ్లి పరిచయం చేసింది. అలాగా, కూర్చో బాబు, వాణి ఉదయమే బయలుదేరి వచ్చినట్టున్నాడు, కాఫీ పలహారాలు పెట్టు అంటూ అతిథి మర్యాదలు జరిపించి, ఏం బాబు ఇలా వచ్చావో, వారం రోజులకే అక్క మీద బెంగ పుట్టిందా అంది అభిమానంగా. లేదండి, చిన్న పనిమీద వచ్చాను అంటూ వాణి వైపు చూశాడు చెప్పమన్నట్టు. వాణి చాలా మొహమాట పడుతూ, ఇబ్బంది పడుతూ, సిగ్గుపడుతూ సత్యం రాకకి కారణం వివరించింది. ఆహా అలాగా, పోనీలే, మీ కుటుంబానికి ఏదో ఆదరువు ఏర్పడుతుంది. రాజా లేచాక నేను అడుగుతాను, అబ్బాయికి కాఫీ పలహారాలు పెట్టు అందావిడ. వాణి గుండెల మీద బరువు దింపినట్టయింది. కృతజ్ఞతతో భక్తిగా ఆమె వంక చూసి తమ్ముణ్ణి తీసుకుని కిందికి వెళ్ళింది. సత్యానికి కాఫీ టిఫిన్ ఇచ్చి కింద పని చూసుకొని అనసూయమ్మకి హార్లిక్స్ తీసుకువెళ్ళింది.
ఆవిడ గది దగ్గరికి రాగానే రాజారావు గొంతు విని అప్రయత్నంగానే ఆగిపోయింది. నాకు తెలుసు ఇలాంటి దరిద్రపు కొట్టు సంబంధాలు చేసుకుంటే ఇలా పీక్కు తింటారని. పెళ్లి కాకముందే ఇలా ఇంటి మీదకి వచ్చి 2000 3000 అడిగారంటే తర్వాత ఎలా పీక్కు తింటారో. వీళ్ళ కోసం వేలు మూటకట్టు కూర్చున్నానా? రాజారావు గొంతు తీవ్రంగా ఉంది. వాణి మొహం ఎర్రబడిపోయింది. కాస్త నెమ్మదిగా మాట్లాడు, వాణి వింటే బాధపడుతుంది. లేనింటిదని తెలిసి చేసుకోవడానికి సిద్ధపడి ఇప్పుడలా అనడం బావుండదు. ఆ డబ్బేదో ఇస్తే వాళ్ళ బ్రతుకు వాళ్ళు బ్రతకగలుగుతారు. ఆ మాత్రం సహాయం చేయడంలో తప్పులేదు. వాణి సంతోషిస్తుంది. మంచి పిల్ల, పాపం వాళ్ళ వాళ్ళని ఆదుకోవాలని ఏ ఆడపిల్లకు ఉండదు. నువ్వు కాస్త ఉన్నవాడివి గనక సహాయం చేస్తావని ఆశపడి అడిగారు అనసూయమ్మ అంటోంది. వాణికి అవమానంతో ఒళ్ళంతా తేళ్లు జెర్రులు పాకినట్టయింది. ఎంత నీచంగా మాట్లాడుతున్నాడు తమ గురించి. డబ్బు లేకపోయినా ఆత్మాభిమానం ఉండదనుకుంటున్నాడా? అయినా తమదే తప్పు. ఛీ, డబ్బడగడం ఎంత పొరపాటైంది. అక్కర్లేదు, ఆయనగారు అడుక్కు తింటారు గాని ఈయనగారి సహాయం అక్కర్లేదు. వాణి ఉడికిపోతున్న మనసుతో ఉక్రోషంగా అనుకొని సత్యాన్ని వెళ్ళిపోమనాలని విసురుగా వెనక్కి తిరిగింది. ఆ అమ్మాయి మొహమాటపడి నన్ను అడగమంది. ఆ డబ్బిస్తే బావుంటుందని నా సలహా. ఆ పైన నీ ఇష్టం, ఆవిడ విరక్తిగా అంది. రాజారావు ఊ అని గదిలోకి వచ్చాడు. అప్పటికే వెనుదిరిగిన వాణిని చూసి ఒక అరక్షణం గతుక్కుమన్నాడు. తమ మాటలు విందేమో, వినని తనకేం భయం. అంతలోనే అహం అడ్డురాగా అనుకున్నాడు. వాణి, ఒకసారి గదిలోకి రా అన్నాడు. రాజారావు మొహం చూసేసరికి ఏదో అందామనుకున్నా నోట్లోంచి మాట ఊడి రాలేదు వాణికి. అప్రయత్నంగానే అతని వెనక అడుగులు వేసింది గదిలోకి. అమ్మ చెప్పింది, చూడు వాణి, ఈసారికి ఎలాగో ఇస్తాను. ఇక ముందిలా అస్తమాను వందలు వేలు తే అంటే బావుండదు. మన దగ్గర ధనరాశులు ఉన్నాయని అనుకోవద్దు. సరే, ఏదో ఎలాగో ఉద్యోగం వేపిద్దామనుకున్నాను, దాని బదులు ఈసారి ఇస్తున్నాను, వాణిని సంతోషపెట్టడానికి చాలా ఉదారంగా అన్నాడు. అతని మాటలలో దర్పం, అహంకారం, తన వారి పట్ల చూపిన నూన్యతాభావం చూసేసరికి వాణికి ఆ డబ్బు వద్దని తిరస్కరించాలన్నంత ఆవేశం వచ్చింది. మరుక్షణం ఏదో వివేకం మేల్కొల్పినట్టు అతి ప్రయత్నం మీద నోటిని అదుపులో పెట్టుకుంది. రాజారావు బీరువాలోంచి డబ్బు తీసి వాణి దగ్గరికి వచ్చి చేతిలో నోట్లు వాణి మొహం ముందు ఆడిస్తూ, మరి ఈ డబ్బిస్తే నాకేమిస్తావు నువ్వు? విలాసంగా నవ్వి దగ్గరికి వచ్చి వాణి రెండు భుజాలు గట్టిగా పట్టుకొని ఒక్క ఉదుటు నా దగ్గరికి లాక్కొని పెదాలందుకోబోయాడు. ఆ క్షణంలో వాణికి ఎక్కడలేని అసహ్యం వేసింది. అంటే నా శరీరం మీకు అప్పగించాలన్నమాట, నా ఖరీదు 2000 అన్నమాట, నా మీద మీకున్న అభిప్రాయం ఇంతేనన్నమాట అనుకోకుండా కటువుగా అంది వాణి తిరస్కారంగా తీక్షణంగా చూసి.
దయచేసి వదలండి నన్ను. చిన్నపిల్లని ఆశపెట్టినట్టు డబ్బుతో నన్ను బంధించాలని దయచేసి ఎప్పుడూ చూడకండి. అలా మీ నుంచి ఆ డబ్బు ఆశించను, ఆ అవసరమూ లేదు. అంతకి దిగజారలేదు నేనింకా. మీ డబ్బు మీ దగ్గరే ఉండనీయండి. పెళ్ళయ్యే వరకు నాకిలాంటివి ఇష్టం లేదు. దయచేసి నన్ను వదలండి వాణి తీవ్రంగా అంటూ అతని చేతిలోంచి తప్పించుకుని విసురుగా కిందకి వెళ్ళిపోయింది. రాజారావు మొహం తెల్లబడింది. ఆ తిరస్కారం, ఆ అవమానం సహించలేకపోయాడు. పాలిపోయిన మొహం రక్తం పొంగినట్టు ఎర్రబడింది. చేతిలో నోట్ల వంక, వాణి వెళ్ళిపోయిన గుమ్మం వంక చూస్తూ ఆవేశపడ్డాడు. ఎక్కడికి వెళ్తుంది? మరో నెలలో పెళ్ళయ్యాక అప్పుడు చూపించాలి తన తడాకా. గర్వంగా తలెగరేశాడు రాజారావు. తమ్ముడి భవిష్యత్తు, కుటుంబ ఆధారం వీటన్నిటినీ మించి తన ఆత్మాభిమానాన్ని వెల్లడించగలిగినందుకు వాణి సంతోషపడింది. ఆ ఆవేశం, ఆ సంతోషం హాల్లో ఆరాటంగా ఎదురుచూస్తున్న సత్యాన్ని చూడగానే సగం తగ్గిపోయింది. ఏమన్నారక్కా, ఇస్తానన్నారా, ఇచ్చారా? ఆరాటంగా అడిగాడు సత్యం. ఒరేయ్, ఆ పాపిష్టి డబ్బు మనకక్కర్లేదు. నువ్వు కూలి పని చేసుకుంటే ఇంతకంటే ఆత్మగౌరవంతో బతకగలం. వీళ్ళని దేబిరించే కంటే అదే నయం. ఎక్కడన్నా అప్పు దొరుకుతుందేమో చూడు, నెమ్మదిగా తీర్చుకోవచ్చు, లేదంటే మానుకో అంతే ఉద్రేకంగా అంది వాణి. సత్యం పాలిపోయిన మొహంతో, ఇవ్వనన్నారా? పోనీ ఆయన్నే అప్పుగా ఇమ్మని అడగకపోయావా? నెమ్మదిగా తీర్చుకుంటామని చెప్పు ఆశగా చూశాడు. చెబుతుంటే నీకు అర్థం కాదారా? ఆయన్ని అడగడం కంటే అడుక్కోవడం మంచిది. ఊరికే 10 సార్లు అడగకు, వెళ్ళు, నేనింకేం చెప్పలేను. ఎవరిమీదా చూపలేని నిస్సహాయతో ఉక్రోషము తమ్ముడి మీద చూపుంచుతూ విసుగ్గా విదిలించింది. సత్యం చిన్నపోయిన మొహం చూసేసరికి వాణికి జాలి కలిగింది. రాజారావు ఉనికి స్పర్శే భరించలేకపోతోంది తాను. ఈ పెళ్లి చేసుకొని కాపురం ఎలా చేయడం? కాబోయే భర్త అంటే కలగవలసిన మధుర భావాలు కలగకపోగా ఏదో అసహ్యం. అదే కిషోర్ ఆ రోజు చేయి పట్టి, అయితే వెళ్ళిపోతానక్కా, ఇంకా ఎందుకిక్కడా అన్నాడు సత్యం. వాణి ఆలోచనల మధ్య నుంచి ఉలిక్కిపడి చూసింది. ఆ కిషోర్ ఏమన్నా సహాయం చేయగలడేమో, అప్పుగా తీసుకొని నెమ్మదిగా ఇస్తామంటే ఇయ్యగలడేమో. తను కోరితే అతని దగ్గర లేకపోయినా పోనీ అడిగి చూస్తే తప్పేముంది? ఆ ఆలోచన రాగానే, చూడు సత్యం, ఇక్కడ ఈయనని అడిగి లాభం లేదుగాని పక్క ఊరిలో తెలిసిన వాళ్ళున్నారు, వాళ్ళు తప్పకుండా నీకు సహాయం చేస్తారు. నేను ఉత్తరం రాసిస్తాను, తీసుకెళ్లి చూపించు. వాణి తమ్ముడికి కిషోర్ ఇంటి గుర్తులు అంతా బోధపరిచి అప్పటికప్పుడు కిషోర్ పేర ఉత్తరం రాసి సత్యాన్ని పంపేసింది, మళ్ళీ ఇటు రావద్దని చెప్తూ. ఆ మధ్యాహ్నం భోజనాల సమయంలో జరిగిన మరో సంఘటన అసలే అసంతృప్తితో అవమానంతో బాధపడుతున్న వాణి మనసు మీద బాగా దెబ్బతీసింది. రాజారావు మూడు అసలే బాగులేదేమో, భోజనానికి కూర్చుంటూనే ప్లేట్లో పదార్థాలు చూసి వంట అయ్యర్ మీద విరుచుకుపడుతూ, నీకీ చెత్తకూరలు పచ్చళ్ళు చేయొద్దని ఎన్నిసార్లు చెప్పాను, ఈ వెధవ వంకాయ తప్ప మరోటి లేదా? నేను తిననని తెలీదా? ఎగిరాడు. అయ్యర్ టేబుల్కి కాస్త దూరంలో నిలబడిన వాణి వంక ఒక వంకర చూపు విసిరి వాణి మీద కోపం తీర్చుకునే అవకాశం దొరికినందుకు సంతోషించి, నాదేముంది, అమ్మగారు ఏం వండమంటే అది వండాను, నేనే అయితే ఎందుకు చేస్తాను అన్నాడు. వాణి గతుక్కుమంది. రాజారావు ఈ కూర తినడన్న సంగతి వాణికి తెలియదు. వంటతను చెప్పలేదు. అసలే వాణి మీద కోపంగా ఉన్న రాజారావు వాణి అహం మీద దెబ్బతీసి కసి తీర్చుకోవాలనిపించింది. జమీందారీ ఇంటి వ్యవహారాలు అమ్మగారికేం తెలుసు? ఆవిడింట్లో మాదిరి కూరుంటే పప్పక్కర్లేదనే రకం కాదు మా అలవాటు. ఈ హోదా, ఈ సంపాదన అంతా కావాల్సింది తినడానికే. లేని వాళ్ళలా ఒక్క కూరతో గడుపుకోవాల్సిన అవసరం మాకు లేదు. పంతులు, వంట విషయం ఎవరి పెత్తనం అక్కర్లేదు, ఇదివరకు మాదిరే చెయ్యి. హేళనగా వాణి వంక చూసి విసురుగా కూర ప్లేట్ తోసేసి పెరుగు వేసుకున్నాడు రాజారావు. వాణి మొహం అవమానంతో నల్లబడింది. అయ్యర్ ముందు అంత అవమానం దిగమింగడం ఆమె వశంలో లేకపోయింది. రోషంగా తలెత్తి సూటిగా రాజారావు వంక చూస్తూ, జమీందారీ వంశమంటే ఇంతింత వండుకొని పారేసుకోవాలని తెలియక దుబారా సహించలేక చెప్పిన మాట నిజమే. ఇంటి యజమానురాలు అవసరం లేకుండా వంటవాడే అన్ని చక్కబెట్టుకుంటే నన్నెందుకు రమ్మన్నట్టు ఈ పెళ్ళెందుకు చేసుకోవాలనుకుంటున్నారు? కాబోయే భార్యని నౌకర్ల ఎదుట అవమానిస్తే ఆ అవమానం మీది కాని నాది కాదు అన్న నిజం గుర్తించండి. వాణి చటుక్కున అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఎప్పటికప్పుడు తన మీద దెబ్బతీస్తున్న వాణి మాటలకి మరోసారి రాజారావు మొహం నల్లబడింది. వాణి గదిలో పక్క మీద వాలిపోయి ఎగిసిపడుతున్న గుండెలతో ఆవేశంగా అనుకుంది, పెళ్లి కాకముందే ప్రతిక్షణం గండంలా తయారైతే తరువాత పెళ్లి కాకపోతే పాఠాలు చెప్పుకుంటూ కలో గంజో తాగి మనశ్శాంతితో బ్రతకొచ్చు. ఈ ఐశ్వర్యం వద్దు, ఈ అవమానాలు వద్దు. తల్లి తిట్టినా సరే ఒప్పుకోవద్దు. తను ముందిక్కడి నుండి రేపు ఉదయమే బయటపడాలి. ఇప్పుడే రాజారావుతో తను వెళ్ళిపోతున్నట్టు చెప్పేయాలి. వాణి ఆవేశంగా లేచి రాజారావు గదిలోకి వెళ్ళింది. రాజారావుకి భోంచేసి పడుకోవడం అలవాటు. వాణి వెళ్ళేసరికి తలుపు లోపల వేసి నిద్రపోతున్నాడు. ఈలోగా అనసూయమ్మ గారితో చెప్పడానికి ఆవిడ దగ్గరికెళ్ళింది. వాడిపోయున్న వాణి మొహం చూసి కింద జరిగిన సంగతి సీతమ్మ ద్వారా విన్న అనసూయమ్మ నిట్టూర్చింది. రేపు నేను వెళ్ళిపోతానండి, ఇంకా ఈ పూట ఆయనతో చెప్పి వెళ్ళిపోతాను అంది వాణి ముభావంగా. ఇంత నెమ్మదస్తురాలైన అమ్మాయి మనసు నొప్పించిన కొడుకుని ఆవిడ మనసు క్షమించలేకపోయింది. అయినా వాణి ముందు కొడుకుని ఏమీ అనలేక, చూడు వాణి, ఇందాక వాడు అన్నదానికి బాధపడుతున్నావా? వాడి తత్వమే అది. ఆయన తత్వమైతే ఎంత లేనింటి దాన్నైనా ఆ అవమానాల్ని సహించాలంటారా? కళ్ళనీళ్లు నిండిపోగా విసురుగా అంది వాణి. అనసూయమ్మ నిట్టూర్చింది. వాణి మనసులో విరక్తి పసిగట్టింది. రాజారావు అహంకారంతో వాణిలాంటి పిల్లని దూరం చేసుకుంటే ఇంక జన్మలో కొడుకు పెళ్లి కావడం ఉత్తమాట అని ఆవిడకు తెలుసు.
అయినా పెళ్ళైనా కాకముందే అంత దుడుకుగా ప్రవర్తించిన అతని తీరుని సమర్థించలేక, వానికి నచ్చజెప్పలేక ఇబ్బంది పడింది. వాణి, నీవు రాజా కోసం కాకపోయినా నా కోసం ఈ ఇంటి పరువు ప్రతిష్టలు గుర్తుంచుకునైనా ఇదంతా మనసులో పెట్టుకోకుండా మరో 15 రోజుల్లో కోడలిగా ఇంట్లో అడుగుపెట్టాలి. కోడలిగా అప్పటి నీ హక్కులని ఎవరూ కాదనలేని స్థానం వస్తుంది. రాజాని దారిలో పెట్టుకోవడం నీ చేతుల్లో పని. అన్నీ సర్దుకుంటాయి, దిగులు పెట్టుకోవద్దు. పెద్దదాన్ని, నా మాట మన్నించు అంది ప్రాధేయపడుతున్నట్టు. అలాంటావిడతో ఏమీ చెప్పలేక మౌనంగా వాణి గదిలోంచి వెళ్ళిపోయింది. రాజారావు కోపం కాస్త తగ్గాక వాణి పట్ల తన ప్రవర్తన సమంజసంగా లేదేమోనన్న భావం తలెత్తింది. ఇంకా పెళ్ళైనా కాకముందే తామిద్దరి మధ్య ఇలాంటి సంఘటనలు తలెత్తాయేమిటి అనిపించింది. రాగానే ఆ కిషోర్ వాళ్ళు రావడం, వాణి ఆ పద్మావతి చీరలో కనపడడం, తర్వాత వాణి తమ్ముడు రావడం, వాణి తన కోరికను నిరాకరించడం, ఆ తర్వాత వంటవాడి దగ్గర అన్నీ తలుచుకుంటే తను దురుసుగా ప్రవర్తించి వాణి మనసు నొప్పించలేదు కదా అన్న అనుమానం చోటు చేసుకుంది అతని మనసులో. పెళ్ళయ్యాకైతే చచ్చినట్టు గతిలేక ఊరుకునేదేమోగాని పెళ్ళైనా కాకుండా తన ప్రవర్తన చూసి వాణి ఏమనుకుంటుందో, ఆమె మనసు మార్చుకోదు కదా అన్న జంకు కలిగింది ఆలోచిస్తుంటే. వాణి మనసు మార్చుకొని ఈ పెళ్లి నిరాకరిస్తే అంతకంటే అప్రతిష్ట తనకి మరోటుండదు. అతనిలో వివేకం మేలుకొని మందలించింది. కనీసం పెళ్ళయ్యే వరకైనా వాణిని ప్రసన్నురాలుగా చేసుకోవాలి. రాజారావు మనసు మెత్తబడింది. ఆలోచన మధ్య హఠాత్తుగా మరో సంగతి గుర్తొచ్చింది అతనికి. మర్నాడు అతని స్నేహితులు నలుగురు వస్తున్నారు. లంచ్, డిన్నర్, మందు పార్టీ, పేకాట. అప్పుడప్పుడు ఇలా రోజంతా గడపడం అలవాటు. వాళ్ళు పెళ్లి నిర్ణయం అయినట్టు విని, పెళ్లి కూతురు ఇక్కడే ఉందని విని చూస్తామన్నారు. వాణి ఇప్పుడు కోపంగా ముభావంగా ఉంటే బావుండదు. అందుకనైనా లేవగానే వాణిని ప్రసన్నురాల్ని చేసుకోవాలి. రాజారావు ఆలోచన అది. నేను రేపు ఉదయం మా ఊరు వెళ్ళిపోతాను. రాజారావు లేచాక టీ పట్టుకెళ్లే వంకతో రాజారావు గదిలోకి వెళ్ళింది వాణి. టీ బల్ల మీద పెట్టి తల ఉంచుకొని ముభావంగా అంది. రాజారావు మొహం ప్రసన్నంగా మార్చుకొని, అదేమిటలా తొందరపడిపోతున్నావు, వెళ్దూగాన్లే అన్నట్టు రేపు మా ఫ్రెండ్స్ కొందరు నిన్ను చూడాలని వస్తున్నారు. నువ్వెళ్ళిపోతే ఎలా, వెళ్దూగాన్లే ఎల్లుండి నవ్వుతూ అంటున్న రాజారావుని వింతగా చూసింది వాణి. అంతవరకు జరిగింది మరచి 2 గంటల క్రితం అంత దురుసుగా ప్రవర్తించిన అతడు ఏమీ జరగనట్టు నవ్వుతూ మాట్లాడుతుంటే ఆ నవ్వు వాణికి ఆనందాన్నివ్వలేదు సరికదా, అదో రకం విముఖత కలిగించింది. ఏం జవాబివ్వాలో అరక్షణం తట్టలేదు. ఆ వాణి, రేపు మా ఫ్రెండ్స్ భోజనాలు పలహారాలు అన్నీ ఇక్కడే చేస్తారు, కాస్త అన్నీ బాగా చేయించాలి.
మీ ఫ్రెండ్స్ వస్తే నేను చేసేదేముంది? అన్నిటికీ పనివాళ్ళున్నారు. ఇన్నాళ్ళుగా జరగలేదా? ఇంటికి వెళ్ళాలి, పనుంది కాస్త అంది వాణి. వెళ్ళవచ్చు ఎల్లుండు, కార్లో పంపిస్తానుగా. రేపుండు, వాళ్ళొస్తామనన్నాక నువ్వు లేకపోతే బావుండదు. రాజారావు ఎంత ప్రయత్నించినా గొంతులో అసహనం తొంగిచూసింది. వాణి అంతకంటే గట్టిగా కాదనలేకపోయింది. ఆ వాణి, సాయంత్రం అలా కార్లో షికారు వెళ్దాం. ఊరు అది చూడలేదుగా నువ్వు. పొలాలు తోటలు అన్నీ బావుంటాయి, చూద్దాం. వచ్చిన దగ్గర నుండి నిన్నెక్కడికి తీసుకెళ్లలేదు. 5 గంటలకు తయారవ్వు మహా ఉదారంగా అన్నాడు రాజారావు నవ్వుతూ. అతనితో షికారంటే, కాబోయే భర్తతో ఏకాంతమంటే ఏ ఆడపిల్లైనా ఎదురుచూసే మధురానుభూతేమో. కాని వాణి మాత్రం చేదు మాత్రం మింగమన్నట్టు ఇబ్బందిగా చూసింది. ఏమిటలా చూస్తున్నావు? నిన్నే మింగంలే, షికారు తీసుకెళ్లి డ్రైవర్ ఉంటాడులే కావాలిస్తే, నీకు భయమైతే హాస్యం ఆడాడు. వెళ్ళు, తయారవు, శీతాకాలం త్వరగా చీకటి పడుతుంది అన్నాడు. ఇంకా తప్పించుకునే మార్గం లేక వాణి తన గదిలోకి వెళ్ళిపోయింది. తయారై వచ్చిన వాణి కట్టుకున్న వాయిల్ చీర చూసి, ఇంతకంటే మంచి చీర లేవా? అప్పుడు డబ్బిచ్చాను, ఏమీ కొనుక్కోలేదా అన్నాడు నుదురు చిట్లించి. వాణి బిడియంగా లేవని తల ఆడించింది. షికారుకి పర్వాలేదు గాని రేపు మా ఫ్రెండ్స్ వస్తారు ఎలా? సర్లే, రాత్రే డ్రైవర్ని సిటీకి పంపించి తెప్పిస్తాను అన్నాడు రాజారావు. రాజారావుతో కారులో కూర్చున్న దగ్గర నుండి వాణికేదో ఊపిరి ఆడనట్టు గాబరాగా ఉంది. కారు ఊరిలో వెళ్తుంటే రాజారావు ఏదేదో చెబుతున్నాడు. ఊరి పొలిమేరలు దాటాక ఇదివరకు ఇవన్నీ తమ పొలాలే అని చెప్పాడు. తరువాత తమ పొలాలు అమ్మి డబ్బంతా ఎలా కంపెనీల్లో పెట్టుబడి పెట్టాడో, షేర్లు తీసుకున్నాడో చెప్పాడు. వాణి ఇదివరకు ఇవన్నీ విన్నందువల్ల అనాసక్తంగా వింటూ కూర్చుంది. అదే సమయంలో రాజారావు స్థానంలో కిషోర్ ఉంటే ఈ షికార్ ఎంత సరదాగా ఉండేది అని ఆమె మనసు ఆలోచిస్తోంది. ఆమె ఆలోచన మధ్య కార్ కిషోర్ వాళ్ళ ఊరు మధ్య నుంచి పోవడం గుర్తించలేదు. కిషోర్ వాళ్ళ ఇంటి ముందు నుంచి కార్ వెళ్తుంటే చటుక్కున, అరే కిషోర్ ఇల్లు ఇక్కడికా వచ్చాం అంది ఆనందాశ్చర్యాలతో సంభ్రమంగా. అనేశాకగాని తను నోరు జారిన సంగతి గుర్తించలేదు. రాజారావు కళ్ళు చికిలించి అనుమానంగా చూస్తూ నీకెలా తెలుసు అని అడిగాడు. వాణి జవాబు చెప్పలేక తడబడుతూ బెదురుగా చూస్తూ గుటకలు మింగింది. ఎలా తెలుసు? వాళ్ళింటికెళ్ళావా? రాజారావు గొంతు మారిపోయింది. వాణి ఇంక తప్పించుకునే మార్గం లేక, అసలేం చెప్పాలో ఆలోచించే వ్యవధి లేక మౌనంగా తలాడించింది. రాజారావు మొహం కఠినంగా మారింది. ఓహో, ఈ వారం రోజుల్లో చాలా గ్రంథమే జరిగింది. నువ్వు వాళ్ళింటికెళ్లడం, వాళ్ళు మనింటికి రావడం. ఇంకేం జరిగింది? అసలు నీకు వాళ్ళకి ఎలా కలిసింది అంతలో? అంతవరకు తెచ్చిపెట్టుకున్న ప్రసన్నత మాయమై నిజవైఖరిలోకి దిగిపోయి కఠినంగా అడిగాడు.
వాణి గొంతు పెగిల్చుకొని, చెప్పాగా బస్సు పాడైతే అతని బండిలో వచ్చానని, వాళ్ళ తోటలు పొలాలు చూపిస్తానంటే సరదాగా వెళ్ళాను. వాళ్ళ చెల్లెలు రేణు వాళ్ళంతా మంచివాళ్ళు. వాళ్ళేం గతిలేని వాళ్ళు కాదు, చెడ్డవాళ్ళు కాదు, చదువుకున్న వాళ్ళు, సంస్కారవంతులు. మరి మీకు వాళ్ళంటే ఎందుకు గిట్టదో గాని నాకు నచ్చారు. ఇందులో మీరింత కోపం తెచ్చుకోవడానికి ఏముంది? ముందు భయపడినా జవాబివ్వడం ఆరంభించాక ధైర్యంగా అనేసింది వాణి. రాజారావు మొహం ఎర్రబడింది. వాళ్ళెలాంటి వాళ్ళనే నేను అడగలేదు. వాళ్ళతో సంపర్కం నాకిష్టం లేదని చెబుతున్నాను. ఈ రాకపోకలు వీల్లేదు, గుర్తుంచుకో. నీకేం తెలుసు వాళ్ళెలాంటి వాళ్ళో? వాళ్ళమ్మ ఇంట్లోంచి లేచిపోయిన బాపతు. కులం తక్కువ దాన్ని పెళ్లాడాడు వాళ్ళ నాన్న. అందరూ తన్ని తగలేస్తే బంధువులందరికీ దూరంగా ఈ పల్లెటూరొచ్చి మొహాలు దాచుకున్నారు. అయినా పొగర్లకేం లోటు లేదు. ఆ కిషోర్ వాడి చెల్లెలు ఈనాటికి 2 ఇంగ్లీష్ ముక్కలు చదువుకొని మా అంత వాళ్ళు లేరని విర్రవీగుతారు. చేసేది పొలం పని. పెద్ద ఆఫీసర్ని అనుకుంటున్నాడు వాడు. ఇంటి గుమ్మం తొక్కకుండా కాళ్ళు ఇరగ్గొడతాను. ఏదో అమ్మవైపు బంధువని ఆవిడ బాధపడుతుందని ఇన్నాళ్ళూరుకున్నాను. ఆవేశంగా ఉక్రోషంగా కసిగా చెప్పసాగాడు రాజారావు. కిషోర్ వాళ్ళ పట్ల ఇతనికి ఇంత కోపం ఎందుకో అర్థం కాలేదు వాణికి. అందరూ స్నేహితులు సహృదయులు అనిపించారు తప్ప రాజారావు అన్నట్టు పొగరబోతులుగా కనపడలేదు అనుకుంది. ఆవిడ లేచిపోయింది అంటూ హేళన చేస్తున్నాడుగాని తన భార్య లేచిపోయిన సంగతి మర్చిపోయాడు కాబోలు. రుక్మిణి ఇంట్లోంచి వెళ్ళి నచ్చిన వాడిని పెళ్లాడడం నేరమైతే భర్తని వదిలి లేచిపోవడం చాలా చక్కగా ఉన్నట్టుంది కోపంగా అనుకుంది వాణి. ఆ మాటంటే అతని మొహం ఎలా మారుతుందో. నిబ్బరం తెచ్చుకొని ఒక్క మాట అడుగుతాను, జవాబు చెప్తారా అంది వాణి. రాజారావు అనుమానంగా చూస్తూ ఏమిటి అన్నాడు. వాణి తడబడుతూ ఏం లేదు, మీ భార్య పద్మావతి గారు నిజంగా చనిపోయారా? అతి ప్రయత్నం మీద అడిగింది వాణి. రాజారావు మొహం అరక్షణంలో రంగు మారిపోయింది. ఒక్క నిమిషం జవాబివ్వలేకపోయాడు. ఆ తర్వాత మొహంలో కోపం బుస్సున పొంగింది. ఎవరు? ఆ కిషోరేనా చెప్పాడు నీకు? ఈ సంగతులన్నీ నీకెవరు చెప్పారు? ఇంకేం చెప్పాడు? నా గురించి నూరుపోశాడు. అందుకే ఆ వెధవని ఇంట్లో చేరనీయొద్దన్నాను. ఇదిగో వాణి, వీళ్ళు వాళ్ళు చెప్పిన మాటలు నమ్మకు. ఉండు, ఆ రాస్కెల్ పని చెప్తాను. ఈసారి కనిపించాడో చెప్పిచ్చు కొడతా. ఇంతెత్తెగిరాడు మొహం ఎర్రబరుచుకొని. వాణి భయపడింది. ఏమంటాడో అతన్ని, ఏం అవమానిస్తాడో ఏమిటో కిషోర్ని మనసులో బెదిరింది వాణి. వాణి భయం ఆ క్షణంలోనే నిజమైంది. మరి 2 నిమిషాల్లోనే కారుకి కిషోర్ బండి ఎదురైంది. పొలం నుండి కాబోలు రెండెట్ల బండి తోలుకుంటూ హుషారుగా వస్తున్నాడు కిషోర్. రాజారావు కారు దగ్గరికి రాగానే ముందు సీట్లో డ్రైవ్ చేస్తున్న రాజారావుని, అతని పక్క వాణిని ఆశ్చర్యంగా చూశాడు. ఎద్దులని ఆపుతూ కిషోర్ని రాజారావు చూశాడు. సడన్గా బ్రేక్ వేసి కారాపాడు. వాణి పై ప్రాణాలు పైనే పోయినట్టు గాబరా పడుతూ రాజారావు వంక చూసింది. రాజారావు కారాపడం, కార్ దిగి తన వైపు రావడం చూసి కిషోర్ ఆశ్చర్యంగా అనుమానంగా బండాపి బండి దిగాడు. రాజారావు రెండంగల్లో కిషోర్ దగ్గరికి వెళ్ళి కఠినంగా క్రూరంగా చూస్తూ, ఏమిటి కూసావురా నా గురించి వాణితో? ఉపోద్ఘాతం లేకుండా విరుచుకుపడిన రాజారావుని తెల్లబోయి చూశాడు కిషోర్. నా గురించి ఇష్టం వచ్చినట్టు చెప్పడానికి నీకెన్ని గుండెలు? పద్మావతి గురించి ఏం చెప్పావు? అసలు మా విషయాలు నీకెందుకు? నా ఇంటికి వచ్చి నా గురించే చెప్తావా? రాస్కెల్, నీకెంత పొగరు! నీ మీద పరువు నష్టం దావా వేస్తాను. ఎవరనుకున్నావో ఏమిటో, నీ అంతు తేలుస్తా. ఈసారి నా గుమ్మంలో అడుగుపెట్టు, కాళ్ళు విరగ్గొడతా. ఊరి పొలిమేరల్లో కనిపించు, పాతే ఇస్తా. ఈ రాజారావు తడాకా చూపిస్తా. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండు. నీవెంత, నీ అంతస్తెంత? నన్నే అనేటంత మొనగాడివయ్యావా? చూస్తా, నీ అంతు తేలుస్తా. రాజారావు కిషోర్ షర్టు గుప్పిటతో పట్టి గుంజి కిషోర్ ఏం జరుగుతున్నది అర్థం చేసుకునేలోగానే విసవిసా వచ్చి కారులో కూర్చొని కారు తలుపు ధడాల్న మూసి ఒక్క ఉదుటున కారు ముందుకు ఉరికించాడు. కారు వెళ్తుంటే నల్లబడిపోయిన కిషోర్ మొహం అవమానంతో ఆవేశంతో వాణి వంక చూసిన చూపు వాణి భరించలేకపోయింది. ఆ హఠాత్ సంఘటన నుండి తేరుకోవడానికి ఆమెకు 2 నిమిషాలు పట్టింది. ఛ, ఈ రాజారావు ఇలాంటి మూర్ఖుడేమిటి? సందు దొరికితే ఆ కిషోర్ మీద విరుచుకుపడతాడేమిటి? మీకు కిషోర్ చెప్పాడని నేనన్నానా? అతన్నెందుకు అనవసరంగా అవమానించారు? తిరస్కారం, కోపం, అసహ్యం ముంచెత్తగా తీవ్రంగా అడిగింది వాణి. అతనే పాపం ఎరగడు, మధ్య అతన్నెందుకు ఆడిపోసుకుంటారు? ఈ విషయమే కాదు, మీ ఇంటి విషయాలేమీ అతను నాకు చెప్పలేదు. ఇంట్లో పనివాళ్ళు, మీ అమ్మగారు వాళ్ళు అనుకుంటుంటే విన్నాను. కిషోర్ నోరు మూయించగలరు గాని లోకం నోరు మూయించగలరా? ఏ పాపం ఎరుగని అతన్ని దుమ్మెత్తిపోయడం, అనవసరంగా కయ్యానికి కాలు దువ్వడం ఏం బాలేదు. తన అసమ్మతిని, అయిష్టాన్ని తీవ్రంగా వ్యక్తపరిచింది వాణి. రాజారావు తీక్షణంగా, నోర్మయ్, చూస్తుంటే నీకు ఆ కిషోర్ మీద మహామోజు పుట్టినట్టుందే. వాడి సంస్కారం, మంచితనం అంతలో బోధపడిపోయిందా 4 రోజుల్లో? హేళనగా ఎకసెకంగా అన్నాడు. రాజారావుతో ఇంకా మాటలు పెంచాలంటే అసహ్యం అనిపించింది. కళ్ళు మూసుకొని సీటు వెనక్కి జారగిలా పడింది. కారు ఇంటికి చేరేసరికి ఎదురుచూడని మరో దుర్ఘటన ఎదురయ్యింది వాణికి. కిషోర్ పంపగా ఉత్తరం పట్టుకుని వచ్చిన మనిషి వరండాలో రాఘవులుతో మాట్లాడుతున్నాడు. రాజారావు, వాణి కారు దిగి వచ్చి రాఘవులు చేతిలో కాగితం చూసి, ఏమిటిది అన్నాడు రాజారావు ప్రశ్నార్థకంగా చూసి. కిషోర్ బాబు అమ్మగారికిమ్మని పంపారు ఈ ఉత్తరం అన్నాడు రాఘవులు బెదురుగా. రాజారావు చటుక్కున వాణి చేతిలోని కాగితం లాక్కున్నాడు. వాణి వంక అనుమానంగా చూస్తూ. వాణి మొహం వెలవెలబోయింది. రాజారావు డ్రాయింగ్ రూంలోకి వచ్చి ఉత్తరం చదివాడు. వాణిగారికి, మీ తమ్ముడు సత్యం వచ్చాడు. మీరు కోరినట్టు 2000 ఇచ్చి పంపాను. నెమ్మదిగా వీలు వెంబటి ఆ అప్పు తీర్చవచ్చు. మీరు గాబరా పడకండి, అన్నీ సర్దుకుంటాయి. మీకు సహాయపడగలిగినందుకు సంతోషిస్తూ మీ కిషోర్.
ఉత్తరం చదవగానే రాజారావు మొహం జేవూరించింది. మెట్లెక్కి పైకి వెళ్ళబోతున్న వాణిని ఆగు అని గద్దించి ఆమె మీదకి ఆ కాగితం విసిరి, ఏమిటిది? నీకెంత ధైర్యం? నా వెనకాతల ఇంత నాటకం ఆడతావా? నాకంటే నీకా కిషోర్ ఎక్కువయ్యాడా? వాడితో ఉత్తరాలా? మీ కిషోరట, ఏమిటి ప్రేమలేఖలు? రాజారావు రంకెలు వాణి చెవులో సగమే దూరాయి. కిషోర్ ఏం రాశాడో చదువుకుందారాటంగా. అందులో అభ్యంతరకరమైనదేం లేదని తెలుసుకున్నాక రాజారావు వంక నిబ్బరంగా చూసింది. ఆగండి, ఇది ప్రేమలేఖ కాదన్న సంగతి మీకు తెలుసు. డబ్బవసరం నాది. అది మీరియ్యలేనప్పుడు మరొకరి ద్వారా ఆ సహాయం పొందడంలో ఏం తప్పుంది? ఇందులో మిమ్మల్ని అవమానించిందేముంది? వాణి కూడా తీక్షణంగానే అడిగింది. అప్పటికే పనివాళ్లంతా గుమ్మాల చాటున నిలబడి వినోదం తిలకిస్తున్నారు. నోర్ముయ్, ఇంకా తప్పేముందని అడుగుతున్నావు? నేనుండగా ఆ ముష్టి వెధవని డబ్బడిగితే ఇంకా వెధవకి పట్టపగ్గాలుంటాయా? నాకంటే నీకు వాడెక్కువయ్యాడా? ఇది అవమానించడం కాదా? కోపంగా హుంకారించాడు. వాణికి ఇంకేం మాట్లాడాలనిపించలేదు. మాట్లాడిన కొద్దీ అతను రెచ్చిపోయి కిషోర్ని తిట్టడం మినహా ఏం ప్రయోజనం లేదు. అందుకే మౌనంగా ఓసారి రాజారావుని చూసి మేడెక్కేసింది. తర్వాత అనసూయమ్మ వాణిని పిలిచి సంగతి అడిగి తెలుసుకుంది. ఎటూ చెప్పలేక ఆవిడ బాధగా నిట్టూర్చింది. రేపొక్కరోజు ఇక్కడ గడిపి ఇంటికెళ్ళగానే తల్లికి చెప్పేయాలి. మామయ్యతో ఈ సంబంధం వద్దని కబురంపాలి. ఇటువంటి ఆలోచనలతో అశాంతిగా పరుపు మీద రాత్రంతా దొర్లింది వాణి. అన్నిటికంటే తన గురించి కిషోర్ ఎలాంటి అపోహ పడుతున్నాడోనన్నదే ఆమెని ఎక్కువ బాధించింది. ఇంతటితో ఈ భాగం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.